నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి, తీసుకుందాం ఈరోజు. ఇక్కడ చూడండి, వంకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. నల్ల వంకాయలు కొంచెం తెల్లగా ఉన్నాయి, సారకల వంకాయలు లాగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. పాలకూర వర్షాకాలం అయినందుకేమో సరిగా వస్తలేదు. చూడండి ఇట్లా అయింది, చిన్న చిన్నగా అయిపోతుంది. తోటకూర కూడా అంత మంచిగా వస్తలేదు. కుండికూర ఒకటి బాగా వస్తుంది. చూడండి వంకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి మనతోని. కొన్ని కొన్ని అయినా మాకు సరిపోని వెళ్తున్నాయి కూరగాయలు అయితే ఇప్పుడు. చూడండి ఇంత పెద్ద పెద్దగా అయినాయి కానీ విత్తులు ఏం లేకున్నాయి, మంచిగా ఉంటాయి. చిన్నగానే ఉన్నాయి, చాలా ఉన్నాయి. పెద్దవి అయితే కొన్ని వచ్చినాయి తెంపుకున్నా. ఇంకా ఇవి తెల్ల వంకాయలు అంటే అక్కడ ఉన్నాయి, తీసుకున్నాం. ఇక్కడ చూడండి టమాటా చెట్టు కిందికి వచ్చింది. టమాటా చూడండి ఎంత బాగుంది, ఎర్రగా అయిపోయింది, పండిపోయింది. ఇంకా ఇవి కొన్ని కొన్ని వస్తున్నాయి అవి. ఇంకొకటి ఇది విత్తనాల కోసం ఇడుచుకున్నా చూడండి, ఇది కూడా తీసేస్తా. తర్వాత తీస్తుంది, కారం ఉంది. చాకు తీసుకొచ్చి కట్ చేయాలి, తెంపనీకి రాదు. అట్లనే కొంచెం చూడండి, ఇక్కడ చూడండి, ఇది బీర్నీస్కాయ ఎంత బాగా అయింది చూడండి. చిన్న చిన్నగానే ఉంది చెట్టు కానీ నిండుగా అయింది. ఫస్ట్ టైం నేను వేసుకోవడం కూడా ఈసారి వేసిన. చూడండి ఇత్తులు కూడా గట్టిగా అయినాయి, చిక్కుడుకాయ లాగానే అయింది మంచిగా. నాకు ఈ బీర్నీస్కాయ ఎంత ఈజీగా వస్తుందని తెలియదు, ఇప్పుడే అర్థమవుతుంది నాకు. చూడండి ఎంత మంచిగా అయింది చూడండి. ఈసారి చాలా వేసుకుంటా నేనైతే. ఇప్పుడు ఇప్పుడు కుండి ఖాళీ అయిందంటే వేసుకోవాలని చూస్తున్నా, అంత మంచిగా అనిపిస్తుంది. ఇత్తులు కూడా ఉన్నాయి, మా చెల్లెలు పంపించింది విత్తనాలు కూడా మస్తున్నాయి, వేసుకుంటా. తొందరగా వచ్చేసింది చూడండి, ఇలా పదిహేను రోజుల వరకే వచ్చింది మంచిగా. చిక్కుడుకాయలు కూడా మంచిగా వచ్చినాయి. హైబ్రిడ్ కదా ఇవి, తొందరగా వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకొకటి నాటు చిక్కుడు ఉంది, అది పందిరి ఎక్కుతుంది మంచిగా. పందిరి అయితే వాకింది, అది ఇప్పుడు రాదు కదా, కొంచెం లేట్ అవుతుంది. చూడండి బీర్నీస్కాయ అయితే ఇంత మంచిగా వచ్చింది. ఎక్కువ ఎక్కువ వేసుకునేది ఉండే కానీ రెండు రెండు కుండీలు వేసుకుంటే సరిపోతుంది. ఇంత కొంచెం అయితే బీర్నీస్ వచ్చింది. ఇక్కడ మిరపకాయలు కూడా ఉన్నాయి, ఇక్కడ మిరపకాయలు తీసుకున్నాము. అవతల చిక్కుడుకాయ అయింది, మళ్ళీ తీసుకున్నాము. చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు కానీ మిరపకాయలు ఎంత బాగున్నాయి చూడండి.
మిరపకాయలు అయితే కొంచెం ఎక్కువనే పెట్టుకున్నా నేను. కొన్ని మిరపకాయలు టమాటాలు ఎక్కువ పెట్టుకున్నా, ఇంకా వేరేవన్నీ మామూలుగానే పెట్టుకున్నా. ఎందుకంటే సంతోషం ఉంటుంది కాబట్టి ఎక్కువ పెట్టుకుని వీలు అయితే లేదు. చాలు నాకు సరిపోయిన కాడికి పెట్టుకుందామని చాలని కొన్ని కొన్ని పెట్టుకున్నా అన్నీ. ఇంకా మిరపకాయలు టమాటాలు ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఇవి ఎక్కువ పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి, తీసుకుంటా మిరపకాయలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా కింద కూడా పెట్టుకున్నా మిరపకాయలు, కానీ పూత వస్తుంది. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది. ఇవి ఎండాకాలంలో పెట్టిన చెట్టు ఎట్లా నిండా పిందెలు చూడండి ఎట్లా ఉన్నాయి, నిండుగా అసలు సందు లేకుండా ఉన్నాయి చూడండి. ఇక చూడండి అసలు చెట్టు కూడా ఎట్లా ఉన్నాయి చూడండి, నిండుగా ఉన్నాయి చూడండి. ఇక ఇందులోనే టమాటా చెట్టు ఉంది, మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఏ స్థలం వేస్ట్ చేయకుండా పెట్టేసిన అన్నట్టు నేను. ఉన్నదే కొంచెం కదా మనకు, అందులోనే అన్ని పెట్టుకోవాలని ఇట్లా పెట్టేసిన. ఇవి చిన్నగానే ఉన్నాయి కానీ మంచిగానే ముదిరినాయి. నిడిచి పెడితే పండు అయిపోతున్నాయి అన్నట్లు. చిన్నగా ఉన్నాయి కదా అని ఉండ నిడిచి పెడితే పెద్దగా అవుతుంది చెట్టుకి ఎందుకు మళ్ళా. ఇక ఈ చెట్టుకి అయితే పూర ఎల్లిపాయలాగానే ఉంటాయి చూడండి, ఇంత ఇంతనే ఉంటాయి, ఇంకా పెద్దగా కావు అసలు ఇవి. ఇవైతే రోజు తెంపుకుంటున్నాను దీంట్లో. ఇవి ఈ చెట్టుకు దొండకాయలు చూడండి, అట్లా ఒకటి ఇట్లా ఒకటి వచ్చినాయి కిందికి. కుండికూర చూడండి ఎట్లయింది, కుండికూర ఒకటి బాగా అవుతుంది చూడండి. టమాటాలు మిరపకాయలు ఎక్కువ పెట్టుకున్నా కదా, కాయలు మస్తు కాయలు పడుతున్నాయి. టమాటాలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇది తెల్ల వంకాయలు, ఇక్కడ కూడా తెల్ల వంకాయలు పెట్టుకున్నా. ఇక్కడ మొత్తం కొత్తిమీర పోసుకున్నా చూడండి, మొత్తం గంగవేలు కూరలు వేసింది. మొత్తం ఒక రోజు చూసి మొత్తం ఇదంతా తీస్తే ముందు చూడండి మొత్తం కొత్తిమీర చూడండి ఇప్పుడు మొలుస్తుంది. ఇది పదిహేను రోజులకు ఎక్కువనే పోసుకొని మొత్తం మొలుస్తుంది. ఇదంతా తీసేసుకుంటే మళ్ళీ ఇక అది ఇడిచి పెడితే మంచిగా అవుతుంది. ఇక కొన్ని టమాటాలు ఉన్నాయి తెంపుకుందాము. ఇక్కడ చూడండి టమాటా చెట్టు చూడండి, తోటలా తోట ఇది. తిరిగి పడుతున్నాయి కాయలు, ఇక అవి ఎక్కువ అయ్యి చూడండి ఇట్లా ఎండుగా అయినాయి చూడండి, ఎంత బాగా అయినాయి. చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి అసలు.
రెండే పండ్లు అయినాయి, ఇడిచిపెట్టినాయి నేను చాలు, ఎందుకంటే వచ్చినాయి వచ్చినట్లు తెంపుకుంటా. ఇంకా ఇవంటే ఏం కాలేదు. ఇదంతా తీసేసుకుంటా. చిక్కుడు చెట్టు అయిపోయింది. ఇంకొకటి బీరకాయలు అయితే అవుతున్నాయి, మళ్ళీ అవుతున్నాయి. మొన్న తెంపుకున్నా మళ్ళీ అవుతున్నాయి, అక్కడ అక్కడ అవుతున్నాయి. ఇంకా కొంచెం చిక్కుడుకాయ అయితే తీసుకుంటా. ఇక్కడ చూడండి బీరకాయలు ఎంత మంచిగా అవుతున్నాయి. ఇదంతా పిందెలు అవుతున్నాయి బీరకాయలు. ఆనంకాయలు కూడా మళ్ళీ అవుతున్నాయి, పిందెలు అవుతున్నాయి ఇట్లా. ఇక్కడ చూడండి చిక్కుడు చిక్కుడు చెట్టు చూడండి. ఇది ఇది నూనె డబ్బా ఉంటుంది కదా, ఆయిల్ డబ్బా, అందులో వేసుకున్న చెట్టు చిక్కుడు. ఇది కూడా బీర్నిస్కాయ లాగానే ఉంది చూడండి, సేమ్ అది, ఇది ఒకటే లాగా ఉంది. ఇంకా చూడండి అది ఇది కలిపి వండుకోవచ్చు, సరిపోతుంది అది. ఇదైతే ఏమో వేసి వేయనట్లు వేసినా కానీ అది మంచిగా వేయి కాయలు కాస్తున్నాయి చూడు. కొంచెం మట్టి ఉంటుంది అంతే, ఇంట్లో ఎంత ఉంటుంది కొంచెమే ఉంటుంది కదా, మంచిగా మనకు చిక్కుడుకాయలు వస్తున్నాయి చూడండి. ఇక్కడైతే కాకర చెట్టు వేసుకున్నా, ఇప్పుడే పందిరికి ఎక్కుతుంది చూడండి. కుండల, నీళ్ళ కుండల. ఇంకా కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి కింద, కానీ అవి అడవి కాకరకాయలు. ఇక్కడ చూడండి కొంచెం కొత్తిమీర కూడా తెంపుకుంటా అట్లనే. ఇక్కడ చూడండి ఎక్కువ అయ్యి ఇట్లా అయిపోతుంది అన్నట్లు. బెండ చెట్ల మధ్యలో పోసుకున్నా, ఇంకా అవసరం ఉన్న కాట్లో అవసరం ఉన్నట్లు తెంపుకుంటా కొంచెం కొంచెం నేను. ఇక్కడ కూడా పాలకూర కొంచెం ఎట్లనో అవుతుంది, వర్షాలకేమో అంత మంచిగా అయితలేదు. ఇక్కడ చూడండి బచ్చల చెట్లు ఇట్లా మీని కట్టుకున్నా. ఇక్కడ కూడా బీర చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఇవి కూడా కట్టుకోవాలి. ఇక్కడ చూడండి తీగ వారిపోతున్నాయి, ఇదంతా గడ్డి అంతా తీసేసుకొని తీగలు పైకి కట్టుకోవాలి. చూడండి కొన్ని వంకాయలు, కొన్ని టమాటాలు, కొంచెం చిక్కుడుకాయ, కొంచెం బీర్నీస్ వచ్చింది. ఇప్పుడైతే వంకాయలు చేస్తా, తెల్ల వంకాయలు నల్ల వంకాయలు కలిపి. చూడండి కొన్ని మిరపకాయలు కూడా వచ్చినాయి, తీసుకున్నా. చాలు మాకు సరిపోతాయి అన్నట్లు. ఆకుకూరలు కూడా ఉన్నాయి కానీ ఇంకా తర్వాత తీసుకుంటా. చూసిండ్రు కదా నాకు కూరగాయలు, చిన్న కొన్ని కూరగాయలైనా చాలు నాకు, ఇదే సంతోషం. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోష్ దగ్గరికి ఇంకా నేను పోతున్నా, సంతోష్ కిందనే ఉన్నాడు. సరేనండి, బాయ్.